ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారని రోగులు ఆరోపిస్తూ ఉన్నారు. అత్యవసర వైద్యం కోసం వచ్చిన పేషెంట్లు గంటల తరబడి వేచి చూసేలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున 5:30కు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చిన మమత అనే గర్భిణి నొప్పులతో 2 గంటల పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. అనంతరం 8 కిలోమీటర్ల దూరంలో నుండి సుండిపెంట వైద్యశాలకు వెళ్లాలని సిబ్బంది సూచించారు. గర్భిణీలకు అత్యవసర వైద్యం అందించకుండా తాత్సారం చేస్తున్న డాక్టర్లపై చర్యలు చేపట్టాలని శ్రీశైలం వాసులు డిమాండ్ చేస్తున్నారు.
ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, నెంబర్ చెప్పండి అంటే ఒక్కరు కూడా చెప్పట్లేదు స్వామి. సరిగా రెస్పాండ్ అయ్యి కావట్లేదు. వాళ్ళ వైఫ్ తోటి ఇక్కడ లోపల ఉన్నాడు ఆయన కాంపౌండ్ లో. మేము గట్టి మాట్లాడితే వాళ్ళ వైఫ్ కూడా సీరియస్ అవుతుంది.
అట్లా చేస్తారనే చేసి కొద్దిసేపు ఆగండి అమ్మా, చూద్దాము, ఓపెన్ అవుతుందేమో.
అంటే మేము మాట్లాడుకుంటాము, మా పరిస్థితి ఏంది, ఇది అడవి ప్రాంతము, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, నెంబర్ చెప్పండి అంటే ఒక్కరు కూడా చెప్పట్లేదు స్వామి. సరిగా రెస్పాండ్ అయ్యి కావట్లేదు. వాళ్ళ వైఫ్ తోటి ఇక్కడ లోపల ఉన్నాడు ఆయన కాంపౌండ్ లో. మేము గట్టి మాట్లాడితే వాళ్ళ వైఫ్ కూడా సీరియస్ అవుతుంది.
నిర్మల్ జిల్లా ఖానాపూర్.